అమలాపురంలో జరిగిన శెట్టి బలిజ సామాజిక వర్గం వన భోజనాల కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తనను రాజకీయంగా, మానసికంగా ఇబ్బందుల పాలు చేయడానికి తన సామాజిక వర్గానికి చెందిన నాయకులే ప్రయత్నించారని ఆరోపించారు. అయితే వారిని ధైర్యంగా ఎదుర్కొన్నారని మంత్రి అన్నారు. అయితే అమలాపురం అల్లర్లపై అమాయకులను జైళ్లలో నిర్బంధించారని, మున్సిపల్ ఎన్నికల్లో తన తల్లికి చైర్మన్ పదవి రాకుండా చేశారని వాసంశెట్టి ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఆ సమయంలో తన సామాజిక వర్గమైన శెట్టి బలిజ యువకులు, మహిళల నుంచి తనకు మద్దతు లభించిందన్నారు. తనకు అన్ని కులాల వారు సమానమేనని చెప్పారు. అన్ని సామాజిక వర్గాల్లో ఉన్న నిరుపేదలను ఆదుకునేందుకు తాను ముందుంటానని మంత్రి తెలిపారు.
దొమ్మేటి వెంకటరెడ్డి గారిని స్మరిస్తూ ఆయనకి జోహార్లు. జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి తరలి వచ్చిన నా శెట్టిబలిజ సోదరి సోదరిమణులకి అందరికీ కూడా, ముఖ్యంగా యువతకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఒకటే, పార్టీలకు అతీతంగా సంవత్సరానికి ఒకసారి శెట్టిబలిజ పండగ జరగాలి. అది కార్తీక మాసం ఆఖరి ఆదివారం. మరి ఈరోజు శెట్టిబలిజ పండగగా జరుపుకుందామని గతంలో నిర్ణయించాం. ఆ పిలుపు మేరకి మీ అందరూ కూడా లక్షలాదిగా తరలి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వాసంశెట్టి సుభాష్ అనే నేను, శెట్టి సుభాష్ అనే నేను అనడానికి ఒక ఎమ్మెల్యేగా, ఓ మంత్రిగా సహకరించిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ నేనెవరో తెలియకపోయినా నేనెవరో తెలియకపోయినా సరే నాకు ఓటు వేసిన ఓటు వేసి గెలిపించిన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ ఒక్క వన సమారాధన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో మీ అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై రెండులో అల్లర్ల కేసుల నిమిత్తం అనేక మంది అనేక మంది అమాయకుల్ని కేసుల్లో కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఇరికిస్తే, కులాల మధ్య కుంపట పెట్టి చలిమంట కాగుతుంటే ఆ కేసుల్లో నన్ను కూడా ఇరికించినప్పుడు మీ అందరి వద్దకే వచ్చి, అప్పుడు ముఖ్యంగా ఈ కేసుల్లో ఇరుక్కున్న ఈ కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళందరూ కూడా సుమారు మూడు వందల యాభై మంది ఉంటే వేల తరబడి పారిపోయారు. ఆ రోజు ఓ ఫోటో తీసి అక్కడ గొడవ అవుతుందని ఫోటో తీసిన వాళ్ళకి కేసుల్లో ఎట్టేయటం, ఇంకా కొంతమంది మనం కులంలోనే కొంతమంది వాళ్ళకి పన్నోళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు ఇచ్చి లోపడేయించడం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు చాలామంది వంద రోజులు జైళ్ళు గడిపి నూట పది రోజులు జైళ్ళు గడిపి బయటకు వచ్చిన వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఒకే ఒక్క మాట అన్నారు, అన్న ఎందుకు పుట్టాము ఈ కులంలో, అనవసరంగా పుట్టామన్న మాట రోజు అన్నారు.